అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, డాక్టర్ పి కృష్ణంరాజు, నాడీపతి. ఈరోజు మనం చెప్పుకోబోయే ఆరోగ్య అంశం సద్దన్నం. సద్దన్నంలో దాగి ఉన్న ఆరోగ్య రహస్యం. సద్దన్నం తినేవారిని మనం ఒక పల్లెటూరి వాడిగా ఒక హేళన చేస్తూ మనం చూస్తూ ఉంటాం. పూర్వకాలంలో సద్దన్నం తిని వంద సంవత్సరాల వరకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా హాయిగా జీవించే వాళ్ళని మనం నానమ్మల్ని, తాతయ్యల్ని చాలామంది చూసాం. మనకి ఇప్పుడు ఆహారంలో ఫ్యాషన్గా మారి బ్రేక్ఫాస్ట్ అనేది, అల్పాహారం అనేది మనం మనకు మనం తయారు చేసుకున్నామండి. సృష్టిలో ఏ జీవరాశి అయినా ఉదయాన్నే లెగ్గానే ఎక్కువ తింటుందండి. మధ్యాహ్నం ఇంకా తక్కువ, సాయంత్రం ఇంకా తక్కువ. అయితే వాడు దొరికే సందర్భాన్ని బట్టి కానీ ఉదయాన్నే ఎక్కువ తింటాయండి. ఇక్కడ మనకి పొట్ట ఆహారం తినే సమయం ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు. అంటే ఈ సమయం ఏంటి అని అనొచ్చు. సూర్యోదయానికి రెండు గడియల తర్వాత మనకి జఠరాగ్నిలో అగ్నిమాన్యం అనేది స్టార్ట్ అవుతుందండి. అప్పుడు మనకి పొట్ట నిండా తింటే తినేది సరిగ్గా డైజెషన్ అయ్యి శరీరానికి సక్రమంగా అన్ని విధాలుగా మనకి అందుతుందండి. ఆ టైంలో మనం అల్పాహారం తినకూడదండి. ఉదయం అల్పాహారం అనేది కల్చర్ మనది కాదు. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకున్న కల్చర్ అండి అది, అల్పాహారం అనేది. అందుకని మనకి సనాతన ధర్మంలో ఉదయం లెగ్గానే ఎక్కువ తినే సంప్రదాయం ఉండేదండి, పద్ధతి ఉండేది. దాన్నే సద్దన్నం అని పెట్టారు. ఇప్పుడు ఈ సద్దన్నం తినటం వల్ల ఏదో పల్లెటూరు వారికి అది తింటే ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయిగా మనం ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు చూడండి, పెద్ద పెద్ద రెస్టారెంట్లో సద్దన్నం పెడుతున్నారండి. మనం ఇప్పుడు వెళ్ళి ఫ్యాషన్గా ఆడికి డబ్బులు ఇచ్చి మన అన్నాన్ని మనం తింటున్నామండి. ఈ సద్దన్నం అనేది ఏంటి అంటే నైట్ మిగిలిపోయిన అన్నాన్ని ఒక కుండలో కానీ, మట్టి కుండలో కానీ, ఒక రాగి పాత్రలో కానీ, మరి ఏదైనా పాత్రలో కానీ, అంటే ప్లాస్టిక్లో ఒక మాత్రం కాదండి, వేసి కొన్ని పాలు వేసి, కొన్ని తోడు అంటే మజ్జిగ వేసి తోడు పెట్టి ఉదయాన్నే సమానమైన టెంపరేచర్లో అండి, దీన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో అయ్యి పెట్టకూడదండి. పొద్దుటే లేకగానే ఉదయాన్నే తినే ఆహారమే ఈ సద్దన్నం అండి. ఉదయం లెగ్గానే చల్లగా ఉంటుందండి, అది ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది. దాంట్లో ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి వేసుకుని తింటే మనకి ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది. ఈ సద్దన్నంలో మనకి ముఖ్యంగా B six, B twelve vitamins అధికంగా ఉంటాయండి. ఇప్పుడు చాలామందికి బీ ట్వెల్వ్ డిఫిషియన్సీ వస్తుందండి. నాన్ వెజ్ తిన్నవారికి, తినలేని వారికి కూడా బీ ట్వెల్వ్ డిఫిషియన్సీ వస్తుంది. అందరూ అనుకుంటారు బీ ట్వెల్వ్కి నేను ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను కదా అని. ట్యాబ్లెట్లో అయితే బీ ట్వెల్వ్ ఉండదండి. మన గట్ సిస్టంలో ఒక బ్యాక్టీరియా ఉంటుందండి. ఆ బ్యాక్టీరియా మనం పుట్టిన కాడి నుంచి వెజిటేరియన్ అయితే వెజిటేరియన్ తింటుంది, పుట్టిన కాడి నుంచి నాన్ వెజిటేరియన్ అయితే నాన్ వెజిటేరియన్ తిని అది బతికి అది టూకి విసర్జిస్తుందండి. అంటే మలం, ఆ మలంలోంచి బీ ట్వెల్వ్ అనేది తయారవుతుంది. అయితే ఇక్కడ మన గట్ సిస్టంలో ఈ బ్యాక్టీరియా అనేది దానికి సరైన ఫుడ్ లేకపోవటం వల్ల మనకి ఇక్కడ బీ ట్వెల్వ్ అనేది ప్రొడ్యూస్ అవ్వటం లేదండి. ఇక్కడ బీ ట్వెల్వ్ అనేది మంచి ఆహారం ఆ బ్యాక్టీరియా తినదండి. అంటే మనకి కుళ్ళిన పదార్థాలు, పులిసిపోయిన పదార్థాలు, లేదంటే నాన్ వెజ్ వీటిల్లో తిని అది బీ అది విడిసే టూ అంటే మోషన్, ఆ బ్యాక్టీరియా విడిచే మోషన్లోంచి మనకి బీ ట్వెల్వ్ అనేది విటమిన్ డెవలప్ అవుతుందండి. అయితే నవేడేస్ ఇది ఈ బీ ట్వెల్వ్కి శాకాహారులు అవ్వచ్చు, మాంసాహారులు అవ్వచ్చు, అంటే వెజిటేరియన్ are non vegetarian ఎవరికైనా ఈ సద్యన్నంతో పాటు అద్భుతంగా బీ సిక్స్ బీ ట్వెల్వ్ అనేది మనకి విటమిన్స్ బాగా అందుతాయండి. ఇంకా ఇది మంచి ఆరోగ్యవంతమైంది, డైజెషన్ మంచిగా ఇంప్రూవ్ అవుతుందండి, గట్ సిస్టమ్ చాలా హెల్తీగా ఉంటుంది. ఈ సద్యాన్నం తినటం వల్ల స్కిన్ సమస్యలు చాలా వరకు తగ్గుతాయండి. మనకి స్ట్రెస్ తగ్గుతుంది, డైజెషన్ చాలా పెర్ఫెక్ట్గా ఉంటుందండి. అంటే జీర్ణ వ్యవస్థ అనే ప్రక్రియ చాలా కరెక్ట్గా ఉంటుంది. ఈ సద్యన్నంతో ఇంకా ఎన్నో ఆరోగ్య అంశాలు దాగి ఉన్నాయి. ఉదయాన్నే ఎవరైతే తొమ్మిది లోపులో మనం రైస్ తింటామో వాళ్ళకి డయాబెటిక్ అలాంటి వ్యాధులు రావండి. ఇక్కడ ఎవరి ఫుడ్ వాళ్ళది, మనం వాతావరణం తగ్గట్టుగా మనం ఎక్కడైతే పుట్టామో అక్కడ ప్రధాన పంటే మనకి మన గట్ సిస్టానికి మన ఆహారం. ఈ విషయాన్ని ఎవరు మర్చిపోవద్దండి. అది మనం ఈ ఆ పదార్థం తినటం వల్ల మనకి ఎలాంటి హాము ఉండదండి. ఇంకా డయాబెటిక్ ఉన్నవాళ్ళు కూడా అన్నం తింటే ఎక్కువ షుగర్ పెరుగుతుందని అనుమానాలు అనేది చాలా ఉంటాయి. ఇది ఎప్పుడు అంటే ఉదయం తొమ్మిది లోపులో ఎవరైతే తింటారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. ఇంక ఈ సద్యన్నంతో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన శరీరం తేలిగ్గా ఉంటుంది, మనకు ఒబిసిటీ అనేది ఉండదు, పొట్ట పెరగటం అనేది ఉండదు.
చక్కగా ఆరోగ్యవంతంగా మనం ఉంటామండి. మనమే కాదు, మన పూర్వీకులు కూడా ఈ సద్దన్నం తిని వంద సంవత్సరాలు ఎంతో ఆరోగ్యంగా గడిపారు. దీనికి మించిన నిదర్శనం ఇంకొకటి లేదు. అందుకని ఈ సద్దన్నంతో ఇంకా చాలా చాలా ఆరోగ్య సమస్యలు సారీ ఈ సద్దన్నంలో ఎన్నో ఆరోగ్య అంశాలు దాగి ఉన్నాయి కాబట్టి ఈ సద్దన్నం తినటం చాలా మంచిది. మరి ఒకసారి మరొక ఆరోగ్య అంశంతో మళ్ళీ కలుద్దాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.